కడప యువత ఓటుతో వైసీపీకి బుద్ధి చెప్పండి. మీడియా సమావేశంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారి పిలుపు. కడప నగరం స్థానిక బృందావన కాలనీలో తెలుగు యువత నగర అధ్యక్షులు ప్రసాద్ రెడ్డి అధ్యక్షతన జరిగిన తెలుగు యువత సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా వచ్చిన కడప తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు, పార్లమెంటు జిల్లా అధ్యక్షుడు రెడ్డప్పగారి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, 5 సంవత్సరాల్లో రాష్ట్రం అన్ని విధాలుగా నష్టపోయిందని, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే సాధ్యమవుతుందని తెలిపారు. కడప ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారికి యువత ఓట్లు వేసి వేయించి వేటిని గెలిపించాలని పిలుపునిచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కడప నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారని తెలిపారు. కడప నగరంలో ఉన్న యువతకు కొప్పర్తి పరిసర ప్రాంతాలలో వందల సంఖ్యలో పరిశ్రమలు ఏర్పాటు చేసి వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని తెలియజేశారు. కడప నగరం 5 సంవత్సరాలలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని, కడప నగరంలో కొంతమంది నగరాన్ని దోచుకుని వేల కోట్లు సంపాదించుకున్నారని విమర్శించారు. కడప నగరంలో మంచినీటి సమస్య పరిష్కారానికి శాశ్వత పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులకు, నిరుద్యోగులకు అన్ని సౌకర్యాలతో కూడిన గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. కడప నగర ప్రజలకు, యువతకు, నిరుద్యోగులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని, కడప అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామని తెలియజేశారు. యువతకు 20 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని, 3,000 రూపాయలు ఇస్తామని తెలియజేశారు. అలాగే చంద్రబాబు గారు సహకారంతో కడప నగరాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కడప పరిశీలకులు కుసుమకుమారి, నగర అధ్యక్షులు సార్నుడి శివకుమారెడ్డి, ఆర్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు వెలుగుల రవిశంకర్ రెడ్డి, జనసేన జిల్లా నాయకులు తుంగ రమణయ్య, తెలుగు రాష్ట్ర కార్యదర్శి జియావుద్దీన్, జనసేన రాష్ట్ర కార్యదర్శి సాయి కళ్యాణ్, రాజా చక్రి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే సునీల్, వెంకటరమణ, వెంకట సుబ్బయ్య వీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరిగేది. కడప.